నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్ పోలీసులు వివిధ ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఇందులో భాగంగా Kuwait Ministry of Interior Ahmadi ప్రాంతంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క తనిఖీలలో భాగంగా అరెస్టు వారెంట్లు ఉన్న ఎనిమిది మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేయగా, కువైట్ లో కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన మొత్తం పద్నాలుగు మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, మొత్తంగా మహబుల్లా ప్రాంతంలో నిర్వహించిన తనిఖీలలో ఇరవై రెండు మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పేసి, అక్కడి నుంచి వారు సాఫర్ జైలుకు వెళతారు. అలాగే అక్కడ నుంచి బహిష్కరణ ప్రక్రియ పూర్తయిన తర్వాత కువైట్ దేశం నుంచి వారు బహిష్కరించబడతారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం అరెస్ట్ అవుతూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఏమాత్రం ఆలోచించకుండా బహిష్కరణ జైలు, సాఫర్ జైలుకి అయితే తరలిస్తూ ఉన్నారు. అక్కడ బహిష్కరణ ప్రక్రియ పూర్తయిన తర్వాత వాళ్ళ పేర్లను బ్లాక్ లిస్టులో ఉంచి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నామని చెప్పేసి, రాబోయే రోజుల్లో కువైట్ దేశ వ్యాప్తంగా తనిఖీలు ముమ్మరం చేయనున్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే గాని కువైట్ లో కానూన్ పెట్టినా సరే, ఎన్ని తనిఖీలు చేస్తూ ఉన్నా సరే, కువైట్ లో అకామా లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అక్రమ వలసదారుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. దీనిపైన ప్రత్యేక ఫోకస్ పెట్టినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.